మదర్స్ డే సందర్భంగా అవిరా ఫెర్టిలిటీ హాస్పిటల్లో మే పన్నెండు నుండి ముప్పై ఒకటి వరకు ఉచిత సంతాన శిబిరం.
ప్రజా పోరాటమే వారిని ఒక్కచోటుకు చేర్చింది. ఇద్దరూ కలిసి ప్రజా సమస్యలపై పోరాటం చేశారు. ఇద్దరి అభిప్రాయాలు, లక్ష్యం ఒకటి కావడంతో వివాహం చేసుకుందామని నిర్ణయించుకున్నారు. ప్రజా పోరాటమే ప్రజా ఉద్యమాల్లో తలమునకలైన ఆ ఇద్దరికి పెళ్లి చేసుకోవడానికి పాతికేళ్లు పట్టింది. ఎట్టకేలకు వారి సుదీర్ఘ ప్రేమ కథకు శుభం కార్డు పడింది. వారే జి సుధా, మోహన్ కుమార్లు. ఇన్నాళ్లు ప్రజా సమస్యలపై పోరాటం చేసిన ఈ జంట యాభై నాలుగేళ్ల వయసులో కర్ణాటక చిక్మంగళూరు జిల్లాలోని అమృతేశ్వర ఆలయంలో వివాహ బంధంతో ఒక్కటయ్యారు. కర్ణాటక తుమకూరు జిల్లా గుబ్బి మండలంలోని లక్కినహళ్లికి చెందిన మోహన్ పంతొమ్మిది వందల తొంభై ఐదులో అంజంపురాలో సంపూర్ణ సాక్షరత ఆందోళన వాలంటీర్ల వర్క్షాప్లో తొలిసారి సుధాను కలిశారు. సుధాలోని నాయకత్వ లక్షణాలు మోహన్ను బాగా ఆకట్టుకున్నాయి. ఇక ఇద్దరి మధ్య పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమకు దారితీసింది. ఈ క్రమంలోని రెండు వేల రెండులో మోహన్ సుధాకు ప్రపోజ్ చేయగా ఆమె అతని ప్రేమను అంగీకరించింది. అయితే ఇద్దరూ వేరువేరు కులాలకు చెందినవారు. మోహన్ బ్రాహ్మణుడు, సుధా క్షత్రియ మరాఠా కులానికి చెందినవారు. అయినప్పటికీ వారి ప్రేమకు కులం అడ్డు రాలేదు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి వివిధ ప్రజా ఉద్యమాల్లో పాల్గొన్నారు. వివాహం చేసుకుందామనుకున్న ప్రతిసారి ఏదో ఒక పోరాటంలో పాల్గొంటూ రావడంతో వారి పెళ్లి వాయిదా పడుతూ వచ్చింది. అయితే ఇంట్లో తల్లిదండ్రులు తమకు వయసు మీద పడుతుందని త్వరగా వివాహం చేసుకోవాలని పట్టుబట్టడంతో ఇన్నాళ్లకు వీరికి తీరిక దొరికింది. చివరకు యాభై నాలుగేళ్ల వయసులో తాను ప్రేమించిన సుధానే ఆయన పెళ్లాడారు. బుధవారం వీరి పెళ్లి చాలా సింపుల్ గా జరిగింది. చిక్కమంగళూరు సమీపంలోని అమృతేశ్వర దేవాలయంలో కవింపు వివాహ విధానంలో పెళ్లి చేసుకున్నారు. అయితే ఈ జంట ప్రేమ కథలో సుధా స్నేహితురాలు సునీత, మోహన్ స్నేహితుడు హర్షాల పాత్ర పెద్దది. అంతేకాకుండా ఆమె చాలా మంది గ్రామీణ మహిళలకు స్వయం సహాయక సంఘాలను ఏర్పాటు చేయడంలోనూ సహాయపడింది. ఇక పిల్లల విషయంలోనూ సుధా మోహన్లది పెద్ద మనసు. ఒక అనాథ బిడ్డను దత్తత తీసుకుని పెంచుకోవాలని ప్లాన్ చేసుకున్నారు. సుధా తండ్రి ఎంఎస్ గణేష్ రావు ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు. తన తండ్రే తనకు రోల్ మోడల్ అని గర్వంగా చెబుతున్నారు. ఇక మోహన్ తండ్రి బాబాయిలు తమ గ్రామంలో పాఠశాల నిర్మాణానికి సొంత భూమిని సైతం విరాళంగా ఇచ్చారు. తల్లిదండ్రులను ఆదర్శంగా తీసుకున్న ఈ జంట ప్రజల సమస్యలపై పోరాడుతూ పేద మధ్యతరగతి ప్రజలకు అండగా నిలబడ్డారు. ఇద్దరు మనసులు కలిసి ప్రేమించుకుని తమ ప్రేమను పెళ్లిగా మలుచుకోవడానికి పాతికేళ్ల పాటు వేచి చూసి చివరకు పెళ్లి చేసుకున్నారు. ఎంతో మందికి ఆదర్శంగా నిలిచిన ఈ జంటపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.